నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 అక్టోబర్ 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ S-CROSS ZETA variant Delhi నుంచి జగిత్యాల వరకు అమ్మకానికి వచ్చింది. కాకపోతే మనలాగానే ఒక మిత్రుడు ఢిల్లీ పోయి తెచ్చుకుంటాడు. ఆయన అన్నదే బండి నా దగ్గరికి పంపన్న యూట్యూబ్లో పెట్టి పంపించిండు, యూట్యూబ్లో పెట్టి అమ్మమని నేను దీని వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్న సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. 2018 రెండో నెల తయారైంది, 2018 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2033 నాలుగో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ S-CROSS ZETA variant, ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది Sigma Zeta variant, push button start, auto climate control AC, 4 power windows, power steering, showroom నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్, లోపల నావిగేషన్ చిప్ లేదు. Auto climate control AC, manual transmission, alloy wheels, ABS brake, cruise control, voice commanding, steering controllers కూడా ఉంటాయి. 1,04,500 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తాడు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. 2018 ఫిబ్రవరిలో తయారైంది, 2018 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది, 2033 ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది మన దగ్గర. అక్కడైతే 2028 ఏప్రిల్ వరకే దీని లైఫ్. తర్వాత అక్కడ ఆన్లైన్లోకి వెళ్ళి తీసేస్తారు. మనకు తెలియక పోయి కొంకచ్చుకుంటే ఎన్ఓసి రాదు, అది కూడా మీకు క్లియర్గా చెప్తున్నా. White colour, smart hybrid engine ఇది. రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, 4 power windows, power steering, alloy wheels వస్తాయి. బండి మొత్తం ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. 1,04,500 కిలోమీటర్ దిగింది. కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు. అతడే పేపర్లు వేసిస్తాడు. ఒకవేళ మీరు వేసుకుంటా అంటే 7,75,000, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇదిగో లెఫ్ట్ సైడ్ చేసి చూసుకో. ఈ లోపల బల్బు పడిపోయింది చూడు, తీసే బల్బు కనబడుతుందా? అవు అక్కడ. ఆ తర్వాత ఇగో లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి. ఏబిఎస్ బ్రేకు, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది సార్, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. బండి ఇంజన్ ఏం వాషింగ్ ఏపీలే, ఇట్లనే వీడియో చేస్తున్నా, చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోవచ్చు. ముంగట నా టైర్లు 70% ఉన్నాయి. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇగో స్టిక్కర్లు. బానట్ వేసి ఆ లైట్ ఫస్ట్ లైట్ తీసి తర్వాత బానట్. ముంగట రెండు టైర్లు కూడా 70-80% ఉన్నాయి సార్. వెనకాల టైర్లు 60-70% ఉంటాయి. మారుతీ S-CROSS zeta variant, customer ధర 8,75,000, అతడే పేపర్లు వేసిస్తాడు. ఒకవేళ మీరు వేసుకుంటా అంటే 7,75,000, అతడు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. బార్గెనింగ్ ఉంది. డీలోకి అయితే మాకు ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మీ దగ్గర ఒక 10, అతని దగ్గర ఒక 10, ఇద్దరు పొత్తుల 10 కాదు. దొరికిందా బండి? వచ్చినాక అన్ని చెక్ చేయాలి నువ్వు ఇలా బట్టి ఏముంది ఏం లేదు. ఆడు మొన్న మన ఢిల్లీ బండి తెస్తే వాళ్ళు వెనక వీల్ పైన జాకరాడు లేదు. నువ్వు నడిపిన డిజైర్లా చూడలే నువ్వు. వీడికి వచ్చి కస్టమర్ ఇంటికి అయినాక చూసుకున్నాడు, నేను కూడా చూడలే. ఆయన ఫోన్ చేస్తే కొత్తది కొనుక్కోరు సార్, పైసలు ఇస్తా అని చెప్పిన.
బండికి రియర్ కెమెరా ఉంది సార్. 1500 కిలోమీటర్ బండి నడిపినావు కానీ డిక్కీలో ఏముందో చూడకపోతుంది. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. ఓకే సార్, ఈ సాక్సులు వీకినట్టున్నాయి, వదిలే ఒకసారి. ఓకే ఉన్నాయి, మంచిగానే ఉంది. ఇగో ఇక్కడ చిన్న డెంట్ ఉంది సార్ డిక్కీ. ఈ లోపలికి వెళ్ళి గుద్దిర్రు, దీనికి లోపలికి వెళ్ళి తగిలింది అది. వెనక బంపర్ డ్యామేజ్ ఉంది, బయటకు వెళ్ళి కాదు లోపలికి వెళ్ళి దెబ్బ అది. వెనకాల టైర్లు 60-70 ఉన్నాయి, ముంగ టైర్లు 70-80 ఉన్నాయి సార్. కేవలం 1,04,500 మాత్రమే తిరిగింది. Maruti S-CROSS Zeta variant, push button start వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్, 2 ఎయిర్ బ్యాగులు, వాయిస్ కమాండింగ్ ఉంది. 1,04,540 జెన్యూన్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Touch screen, Android music system, navigation chip లేదు, రాలేదు. Auto climate control AC, 4 power windows, power steering, electric side mirror adjustment button కూడా ఉంది, క్లోజింగ్ ఓపెనింగ్ది. కస్టమర్ ధర 8,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. తీసేయి.